మా నాన్న చెప్పేవాడు, జీవితంలో మనం ఎప్పుడైనా కూడా తప్పు చేయకుండా ఉండాలి. అదేవిధంగా 10 మందికి మంచి చేసే పనులను చేయాలని, ఎప్పుడు కూడా ఒకరిని బాధ పెట్టే మాటలు మాట్లాడకుండా మంచి సంస్కారవంతంగా మంచి న్యాయ మార్గంలో ఉండాలని చెప్పేటటువంటి వాడు. అయితే 10 మందికి ఎప్పుడూ సహాయం చేయాలే కానీ వాళ్ళ దగ్గర నుండి మనము ఏమీ ఆశించకూడదని, అదేవిధంగా వేరే వాళ్ళకు నీ దగ్గర ఉన్న దాంట్లో సహాయం చేయగాని వాళ్ళ యొక్క కీడును కోరవద్దు అని, ఎప్పుడు వేరే వాళ్ళ మంచినే కోరాలి అని. మనం ఎప్పుడైతే వేరే వాళ్ళ మంచి కోరుతామో ఆ భగవంతుడు కూడా మనకు మంచి చేస్తాడని చెప్పేటటువంటి వాడు. అదేవిధంగా మనం చదువుకున్న చదువు ఏవైతే ఉంటుందో ఆ చదువును మనం దాచిపెట్టుకోకుండా 10 మందికి విద్యాదానం చేయమని చెప్పేటటువంటి వాడు. అంటే అన్ని దానాల్లోకెల్లా కూడా విద్యాదానం అనేటటువంటిది చాలా గొప్పదని నాకు చిన్నప్పటి నుంచి కూడా చెప్పేటటువంటి వాడు. మనం విద్యాదానం చేసినట్లయితే, మనం చదువు ఒకరికి నేర్పించినట్లయితే ఆ చదువు వ్యర్థంగా పోదు. మన దగ్గర ఉన్న డబ్బులు వేరే వాళ్ళకి ఇస్తే అది ఏదో రకంగా ఖర్చు పెట్టి అది చేస్తుంటారు. కానీ చదువు మాత్రం ఊరికే పోదు. మనం ఉన్నంత వరకు కూడా మన చదువు వేరే వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎందుకొరకంటే వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి అని చెప్పేటటువంటి వాడు. మన జీవితంలో ఎప్పుడు కూడా వేరే వాళ్ళకు చెడు చేయకుండా నీకు తోచిన మంచి సహాయాన్ని వేరే వాళ్ళకు చెప్పమని, సలహాలు ఇవ్వమని చెప్పేవాడు. అదేవిధంగా ఎప్పుడు కూడా వేరే వాళ్ళ చెడును కోరవద్దు అని, మనకు అవసరమైతే వాళ్ళకు మంచి చేయమని చెప్పేటటువంటి వాడు. అందుకోసం మన తల్లిదండ్రులు ఏ విధంగా అయితే మంచి చెప్తారో మనం కూడా ఇతరులకు ఆ విధంగా చేయాలి. అయితే మా నాన్న ముఖ్యమైన విషయాలు, నీ జీవితంలో ఎప్పుడైనా కూడా నీకు తోస్తే మంచి చేయి, అంతేకాని వేరే వాళ్ళకు చెడు మాత్రం ఎప్పుడూ చేయొద్దని చెప్పేటటువంటి వాడు. అందుకోసం మనకు తోచిన సహాయాన్ని ఇతరులకు అందచేయాలి. నీ దగ్గర ఒక 100 రూపాయలు ఉంటే ఒక 20 రూపీస్ అన్న వేరే వాళ్ళకు ఇవ్వమని చెప్పేవాడు. అంటే ఎలాగైనా ఇతరులకు మనం సాయం చేస్తే భగవంతుడు అనేవాడు మనకు కూడా సహాయాన్ని అందిస్తాడు అని చెప్పేటటువంటి వాడు. అందుకోసం నాన్న చెప్పేటటువంటి విషయాలన్నింటిని కూడా తాను అనుభవించి చెప్పి ఉంటాడు కాబట్టి ఆ యొక్క విషయాలను మనం ఎప్పుడు మరవద్దు. మరవకుండా ఇతరులకు సహాయం చేసేటట్లుగా నడుచుకోవాలి. తాను నిజ జీవితంలో వాళ్ళు ఎన్నో అనుభవాలు ఉంటాయి, పెద్దవాళ్ళు కాబట్టి తమ యొక్క జీవితంలో కష్ట సుఖాలను అనుభవించారు కాబట్టి మనకు చెబుతారు. వాళ్ళు 10 మందికి సహాయం చేసి ఉంటారు, 10 మందిని ఆదుకొని ఉంటారు. అందుకోసం ఆ యొక్క అనుభవాలను మనకు తెలియజేస్తారు.
అందుకోసం నాన్న చెప్పింది విని మనం కూడా వాళ్ళ యొక్క అడుగుజాడల్లో నడుచుకోవాలి. మన నిజ జీవితంలో వాళ్ళు చెప్పిన మాటలు ఏవైతే ఉంటావో వాటిని మనం విని వాళ్ళ మాటల్ని నిజం చేసినట్లయితే మన జీవితంలో ఎన్నో విజయాలను సాధిస్తాం. మా నాన్న కూడా అలాంటి విషయాలు ఎన్నో చెప్పాడు. ముఖ్యమైనది ఏంటంటే మనం వేరే వాళ్ళకి మంచి చేయాలి. వేరే వాళ్ళు మనల్ని ఏమన్నా అనుకున్నా మనం పట్టించుకోవద్దు. అదేవిధంగా ఇతరులకు సహాయం చేసినట్లయితే భగవంతుడు తప్పక మనల్ని సహాయం చేస్తాడని చెప్పేటటువంటి వాడు. ఇదే నా తండ్రి నాకు చెప్పినటువంటి ముఖ్య విషయం.